Script is the main soul of the cinema. ఈ పాయింట్ మీరు మెంటల్గా గుర్తుపెట్టుకోవాలి. మీకు టెక్నికల్గా ఎంత నాలెడ్జ్ అయినా ఉండొచ్చు, ఐమాక్స్ కెమెరా వాడే నాలెడ్జ్ ఉండొచ్చు, లేదంటే లైటింగ్ పెట్టే నాలెడ్జ్ ఉండొచ్చు, లేదంటే విఎఫ్ఎక్స్ నాలెడ్జ్ ఉండొచ్చు, లేదంటే ఫైనాన్స్ మీద కమాండ్ ఉండొచ్చు, లేదంటే ఇంటర్నేషనల్ మార్కెట్ మీద కమాండ్ ఉండొచ్చు, మార్కెటింగ్ మీద కమాండ్ ఉండొచ్చు. కానీ ఈ స్క్రిప్ట్ అనేది బాగోపోతే మాత్రం మొత్తం ఢమాల్. చాలా రీసెంట్గా చాలా పెద్ద పెద్ద సినిమాలు చూసుంటారు. అయితే స్క్రిప్ట్ మనం రాయాలంటే రెండే రెండు కావాలి మనకి, పెన్ను, పేపరు. ఈ రెండే మీ నేస్తాలు, ఇంకా వేరే నేస్తం మీకు ఏది అవసరంలా. అయితే స్క్రిప్ట్లో మనకి ప్రేరణ అంటే మనకి స్క్రిప్ట్ బాగా రావాలని మైండ్లో ఉండాలి. జనరల్గా మీరు వేరే సినిమాలని కాపీ కొట్టేద్దాము, లేదంటే ఇంద్రా సినిమాలో ఒక విలన్ వస్తాడు, వీళ్ళు రాయలసీమలో ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది, వెళ్ళి హీరోయిన్ లేదంటే వెళ్ళి అక్కడ ఒక గొడవ చేసి ఆయన సాధించుకుంటాడు, ఈ టైప్లో జనరల్గా ఆలోచించమాకండి. మీకు ప్రేరణ రావాలి అంటే
ఫుల్ వీడియో director's garage YouTube చానెల్లో ఉంది.